కాకా అందరిలా ఉన్నారు. రీసెంట్గా వచ్చేసి అయితే మన పెద్ద బండి పవర్ ట్రాక్ వచ్చేసి అయితే కొత్త డెక్ అనేది కొత్త సౌండ్ సిస్టమ్ అయితే కట్టించాము. చూడండి చూపిస్తా. సౌండ్ సిస్టమ్ వచ్చేసి మనం ఎక్కడ కట్టించాము, అలాగే సౌండ్ సిస్టమ్ మనకి అదే డెక్ అనేది వచ్చేసి ఎంత పడింది, అదే ప్రజెంట్ ఏ డెక్ అనేది చేయించాం, ఎక్కడ చేయించాను అని కూడా నేనైతే ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చూడండి చూపిస్తా డెక్ వచ్చేసి మన బండికి అయితే డెక్ ఉంది.
కాకా ఆల్రెడీ ఎలా ఉందో.
అయితే అంతకుముందు ఉన్న డెక్ వచ్చేసి 8 డెక్, 8 అపెక్స్ 8 మీద అయితే రన్ చేసాం మనం వచ్చేసి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే డెక్ అనేది మార్చాం మనం. 8 అనేది కొంచెం మనకి బేస్ అనేది అయితే వస్తుంది. కాకపోతే అంత ఇది కొంచెం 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 రేంజ్ పెంచుదామని ఈసారి అయితే 10 డెక్ అయితే కట్టించాము మేము వచ్చేసి. ముందు బాక్స్లో అయితే చూద్దాం. బాక్స్లో వచ్చేసి కూడా ఎలా ఎక్కడ చేయించాం అనేది కూడా మనకి సింగిల్ సింగిల్ సబ్ ఓఫర్కి వేసుకునే టైప్ బాక్స్ అయితే మనం కట్టించాము. మనకి వచ్చేసి ఇదొక బాక్స్, అలాగే ఇదొక బాక్స్, దీంట్లో సబ్ ఆఫర్ ప్లస్ ఇది సబ్ ఆఫర్, మధ్యలో గ్యాప్ వచ్చేసి మనం టాప్ లింక్ అనేది అయితే మనకి ఆల్రెడీ ఉన్న బాక్స్ వచ్చేసి టాప్ లింక్ మన ఇంప్లిమెంట్ ఏదైనా తగిలించినప్పుడు టాప్ లింక్ తగులుతుందని అయితే మనకి ఏకబండి బాక్స్ తీసేసి సపరేట్ సపరేట్ సింగిల్ సింగిల్ అయితే కట్టేయటం అయితే జరిగింది. మధ్యలో గ్యాప్ వచ్చేసి టాప్ లింక్ అయితే మనం ఆ గ్యాప్ అనేది ఉంచాము, లేచిన బాక్స్కి అయితే తగలకుండా ఉంటుందని. మనకి ఇది వచ్చేసి మనకి ఎటు చూసినా విడ్త్ వచ్చేసి అయితే 12 అంగుళాలు. కానీ ఈ లోతు ఉంది కదా, ఈ బారు లోతు, ఇది వచ్చేసి 14 అంగుళాలు. చుట్టూ ఎటు చూసినా 12, లోతు మాత్రం 14 అంగుళాలు అయితే కట్టించాము. మన రెండు బాక్సులు కూడా సేమ్ అదే విధంగా అయితే ఉంటాయి. బండి అనేది నేను రోటావేటర్కి వెళ్ళి వచ్చిన అందువల్ల డస్ట్ అనేది పట్టి ఈ బాక్స్ మీకు అలా ఉంది. మనకి బాక్స్లు వచ్చేసి అయితే ప్లైవుడ్ బాక్స్లే, మనకి ప్లైవుడ్తో స్ట్రాంగ్ అయితే కట్టిన బాక్సులు. మనకి అంటే డెక్ దగ్గరే మనం డెక్ ఎక్కడ చేయించామో బాక్స్ కూడా అయితే అక్కడే అయితే చేపించడం అయితే జరిగింది. పైన వచ్చేసి లెదర్ ఫినిషింగ్తో అయితే వచ్చింది మనకి. ఇది క్లాత్, పై క్లాత్ వచ్చేసి మన పై చెక్క మ్యాట్ కూడా సేమ్ అదే క్లాత్ అయితే తీసుకున్నాం. మనకి ఇది వచ్చేసి అయితే ఎయిర్ హోలు, అంటే మనకి వైర్ అనేది ఎదర నుంచి లాగడానికి లేకపోతే మన ఎయిర్ హోల్ నుంచి అయితే లాగాము. మన డెక్లో వచ్చి బిగించేసిన ఆఫర్లో వచ్చేసి సబ్ ఆఫర్లో కనిపిస్తుంది కదా, శామ్కాన్ కంపెనీ వచ్చేసి శామ్కాన్ సబ్ 10 ఇంచ్ సబ్ ఆఫర్లు అయితే బిగించాము. మామూలు ఆఫర్ కాకుండా సబ్ ఆఫర్ మనకు ఒక్కొక్క ఆఫర్ వచ్చేసి 1500 ఏమో అయితే పడింది. 1500 ప్లస్ టోటల్ మొత్తం మన ఒక్కొక్క బాక్స్కి వచ్చేసి 1650 రూపాయలు ఒక్కొక్క బాక్స్ ఫిట్టింగ్, అదే ఈ స్పీకర్ ఫిట్టింగ్లకి అయితే అయ్యింది. స్పీకర్ అలాగే టోటల్ 1650 రూపాయలు అయితే పడింది మనకి. మనకి రెండు బాక్సులు వచ్చేసి కూడా మనకి అటు ఇటుగా 2000 చిల్లర అయితే పడ్డాయి బాక్సులు వచ్చేసి కూడా. బాక్సులు కూడా మనం డెక్ ఎక్కడ చేయించాము అక్కడ అయితే చేయించాము. మన డెక్ వచ్చేసి చూడండి, మన డెక్ వచ్చేసి అయితే ఇది. మనకి దీంట్లో వచ్చేసి ఏంటంటే ఇది వచ్చేసి మన డైరెక్ట్ టెన్లో సౌండ్, టెన్నులు బాక్సులకి సౌండ్. ఇది మనకి బేస్ టోటల్ రెండు ఏకాని మామూలుయే. ఇది వచ్చేసి టెన్నులది. ఇది అంటే మనకి ఓన్లీ టెన్నులు సౌండ్ పెట్టుకోవడానికి వచ్చేసి అయితే ఇది. మనకి ఇది వచ్చేసి ఏంటంటే సపరేట్గా మన డెక్కి వచ్చేసి ఇంకొక ఆల్టర్నేట్ పెట్టించాము. అంటే మనకి టెన్నులు ఓన్లీ బేస్ పెట్టుకొని మనకి ఇది సిక్స్లు కానీ ఎయిట్లు కానీ పెట్టుకునే విధంగా అయితే పెట్టించాము. మనకి ప్రజెంట్ అయితే మనం ఎయిట్లు చేపిస్తున్నాం, ఇంకో రెండు బాక్సులు కూడా. దానికి వచ్చేసి ఇది ఈ వాల్యూమ్ అయితే పెట్టేయడం అయితే జరిగింది. మనకి వైర్ ఫిట్టింగ్ కూడా చూడండి చూపిస్తా. ప్రజెంట్ ఇప్పుడు మన బండికి వచ్చేసి సరే అటు సైడ్ అలాంటి కనపడతలేదు, కనిపిస్తుంది కదా మనకి. ఇప్పుడు ఇది వచ్చేసి మొత్తం మన దానికి వచ్చేసి 3 సాకెట్లు అయితే రావడం అయితే జరిగింది. మన డెక్కి వచ్చేసి కనిపిస్తుంది కదా మనకి 3 సాకెట్లు అయితే రావడం అయితే జరిగింది. మనకి 3 సాకెట్లో వచ్చేసి మనకి ఈ ఇప్పుడు బిగించున్నవి అయితే టెన్నులు, ఈ రెండు వచ్చేసి టెన్నులు ఇవి. మనకి ఇదొక బాక్సు, ఇదొక బాక్స్, ఈ రెండు టెన్నులు ఇవి. మళ్ళీ ఈ సాకెట్లోనే ఇంకొక వైర్ ఎక్స్ట్రా వైర్ ఉంది కదా, ఇది ఎయిట్లు బిగించుకోవడానికి. ప్లస్ ఎయిట్లకి ఇదొక, ఈ రెండు టెన్నులు, అది కాకుండా ఇది ఒకటి 8, ఇదొకటి, ఈ సాకెట్లో వచ్చేసి 3, ఇదొకటి, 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 ఈ 3 ప్లస్ ఇదొకటి, ఈ 4 ఎయిట్లు బిగించుకోవడానికి అయితే ఉంది మన డెక్కి వచ్చేసి. ఈ రెండు టెన్నులు, ఇవి వచ్చేసి ఎయిట్లు. ఇది వచ్చేసి power socket, earth minus power socket. సరే దాన్ని పక్కన పెట్టేస్తే మనకు బాక్సులు బిగించుకోవడానికి వచ్చేసి ఈ ఎయిట్లు బిగించుకోవడానికి ఈ 4, ఈ రెండు టెన్నులు, మొత్తం కలిపి ఎన్ని బాక్సులు అయినాయి బండికి డెక్ వచ్చేసి టెన్నులు 2, ఎయిట్లు 4, మొత్తం కలిపి 6 బాక్సులు అయితే ఫిట్ చేసుకోవచ్చు డెక్ వచ్చేసి. ఇప్పుడు మన డెక్ అనేది ఎక్కడ కట్టించామో చెప్తున్నా. మన డెక్ మనం ఎప్పుడు కట్టించినా దాదాపు ఇప్పుడు మన 2000 దాదాపు అటు ఇటుగా 2018 17 అనుకుంటా. మనం అప్పటి నుంచి మనం విజయవాడలో అఖ్తర్ ఆడియోస్ అని మనం విజయవాడలో అయితే ఎప్పుడు డెక్ కట్టిస్తారు. 2017 18 అటు ఇటుగా మనం అప్పటి నుంచి మన డెక్కులు వచ్చేసి అయితే అక్కడే కట్టిస్తున్నాము. మనకి దీని అడ్రస్ వచ్చేసి విజయవాడ హనుమాన్పేట ఉంది కదా, హనుమాన్పేటలో అయితే అఖ్తర్ ఆడియోస్ అని అయితే ఉంటుంది మనకి. అఖ్తర్ ఆడియోస్ మనం ఎప్పుడు కట్టించిన అన్న దగ్గర అయితే కట్టేస్తాం. మన డెక్కు అలాగే బాక్స్లు వచ్చేసి మనం చెప్పా కదా, బాక్సులు ఓన్లీ ఎంటీ పెట్టెల వాటికి 2000 చిల్లర అయితే పడ్డాయి మనకి. అలాగే డెక్ వచ్చేసి ఓన్లీ డెక్కు ఒక్కటే 5,500 డెక్కు. మన డెక్ ఓన్లీ డెక్ ఒకటే 5,500, బాక్సులు 2,000, మొత్తం ఎంత 7,500 ప్లస్ ఒక్కొక్క ఆఫర్ 1,500.
10 ఇంచ్ సబ్ ఆఫర్లు ఓన్లీ. అదొక ఆఫర్ 1500, రెండు ఆఫర్లు 3000, 7 3 10,000 అక్కడ అయింది. ప్రజెంట్ అవి కాకుండా మనం ఇప్పుడు మళ్ళీ 8 బాక్సులు వచ్చేసి ఒక 1500 ఏమో అయితే పెడుతున్నాం. ఎంటీ పెట్లు, ఎంటీ బాక్స్ వచ్చేసి స్పీకర్లు వచ్చేసి అవి ఒక 1000 రూపాయలు, 2500 1000, 1500 1000, 2500 ప్లస్ 10,000, మొత్తం 13,000 చిల్లర అటు ఇటుగా మన టోటల్లే కానీ అయ్యైతే వైరింగ్ కానీ మొత్తం 13,000 అయితే అవుతుంది మన డెక్ కొత్త సౌండ్ సిస్టమ్ వచ్చేసి అయితే. చూశారు కదా, ఇప్పుడైతే మన డెక్ క్వాలిటీ అయితే ఏంటంటే చూపిస్తా, వాయిస్ కూడా ఎలా వస్తుంది అనేది. కాకా ఇప్పుడైతే మన డెక్ అయితే వినండి ఎలా వస్తుంది అనేది. కాకా విన్నారు కదా డెక్ ఎలా వస్తుంది అంటే, మనం నార్మల్ మ్యూజిక్ పెడతానికైతే కుదరదు యూట్యూబ్కి వచ్చేసి అలా, అందువల్ల నో కాపీరైట్ మ్యూజిక్ అయితే పెట్టడం అయితే జరిగింది. విన్నారు కదా బేస్ క్వాలిటీ ఎలా ఉంది, డెక్ క్లారిటీ కూడా. మనకి డెక్ ఏమన్నా కావాలనుకుంటే అన్న నెంబర్ అనేది అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.